దేశంలో ప్రముఖ వ్యాపారవేత్త, రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ అధినేత mukesh Ambani గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ధనవంతుల జాబితాలో ముందునే mukesh Ambani ఏమి చేసినా సంచలనమే. ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఆయన ఫుడ్ అలవాట్లు ఎలా ఉంటాయి తెలుసుకోవాలని అనుకుంటారు ఎందరో. mukesh Ambani ధనవంతులు కనుక కాస్ట్లీ ఫుడ్ తీసుకుంటారని అంతా అనుకుంటారు. కానీ ఆయన చాలా సింపుల్ ఫుడ్ తీసుకుంటారు. ముఖేష్ గుజరాతీ కాబట్టి గుజరాతీ వంటకాలను ఎక్కువగా ఇష్టపడతారు. ఆయన భార్య neetha ambani ఇటీవల ముఖేష్ తీసుకునే ఆహారం గురించి చెప్పుకొచ్చారు. mukesh Ambani హెల్దీ ఫుడ్ మాత్రమే తింటారు. ఇంట్లో తయారు చేసిన ఆహారాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వారంలో ఒక్కరోజు కంటే ఎక్కువగా బయట ఆహారం తినరు. ఆయనకు గుజరాతీ వంటకాల్లో ఫాంకీ అనే స్నాక్ చాలా ఇష్టం. ఫాంకీ అనే బియ్యపు పిండితో చేసే ఒక ప్రత్యేకమైన స్నాక్. దీనిలో మెంతు ఆకు, కుంకుమ పొడి కలుపుతారు. ఈ ఫాంకీని వేప ఆకుల్లో ఉడికించడం వలన దీనికి ప్రత్యేకమైన వాసన వస్తుంది. దీనిని చట్నీ, పచ్చడితో కలిపి తింటారు. ఇది రుచికరంగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి చాలా మంచిది. ఫాంకీని వేప ఆకుల్లో ఉడికించడం వలన ఈ వేప ఆకుల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీరాన్ని రోగాల నుంచి కాపాడతాయి. ఫాంకీలో బియ్యపు పిండి ఉంటుంది. ఈ పిండి శరీరానికి శక్తి ఇస్తుంది. ఫాంకీలో మెంతు ఆకు, ఇతర మసాలాలు కలుపుతారు. ఇవి ఆరోగ్యానికి కావాల్సిన విటమిన్లు, ఖనిజాలు ఇస్తాయి. ఈ స్నాక్లో తక్కువ కొవ్వు ఉంటుంది. అందుకే బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిది. ఇందులో గ్లూటెన్ అనే పదార్థం ఉండదు. అందుకే ఎలర్జీ ఉన్నవారు కూడా ఇది తినవచ్చు.